హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి పెండింగ్ బకాయిలకు సంబంధించి మొత్తానికి ఏప్రిల్ నెల 25వ తేదీ నుంచి కూడా ఎస్ఎల్స్, అదేవిధంగా ముందు నుంచి కూడా ఏపీజీఎల్ఐ జీపీఎఫ్ బిల్లులు అయితే జమ అవుతూ ఉన్నాయండి. అయితే ఈరోజు ఎక్కడా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక బిల్లు కూడా జమ అయినట్లయితే సమాచారం లేదండి. మొత్తానికి ఈరోజు అయితే ఎటువంటి బిల్లులు అయితే జమ కాలేదు. నిన్నటి వరకు కూడా చాలా బిల్లులు అయితే ఎస్ఎల్స్ కానీ ఏపీజీఎల్ఐ మెడికల్ బిల్లులు ఇవన్నీ కూడా జమ కావడం అయితే జరిగింది. అయితే ఈరోజు ఎక్కడా కూడా ఏ ఒక్క బిల్లు కూడా జమ అయినట్టయితే ఇక్కడ సమాచారం లేదండి. అదేవిధంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బిల్లులకి 3,000 కోట్లు అయితే విడుదల కాబోతున్నాయండి. ఆర్బీఐ నిర్వహించేటువంటి ప్రభుత్వ వేలంపాట్లో ఏపీ అయితే పాల్గొనబోతుంది. మొత్తానికి ఇంటెంట్ అయితే పెట్టడం జరిగిందండి 3వ తేదీ. ఈ యొక్క 3,000 కోట్ల రూపాయలు 7వ తేదీ అంటే బుధవారం అయితే రానున్నాయి, మంగళవారం అయితే రానున్నట్టు సమాచారం. మంగళవారం సాయంత్రం కల్లా ఏపీ ఖజానాకైతే ఈ డబ్బులు అయితే రావటం జరుగుతుందండి. మొత్తానికి పెండింగ్ బిల్లులు పూర్తి స్థాయిలో అయితే ఈసారి ఎలక్షన్ లోపు అయితే జమ కాబోతున్నట్టు సమాచారం. ఏపీజీఎల్ఐ ఎస్ఎల్స్ ఇంకా చాలామందికి అయితే జమ కావాల్సి అయితే ఉందండి. ఖచ్చితంగా ఈ వారం లోపలనే జమ అయ్యేదానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి, జమ అవుతాయి అన్నది కూడా తాజా అప్డేటు. అదేవిధంగా డిఏకి సంబంధించి డిఏ మరియు ఎస్ఎల్స్కి సంబంధించి డిఏ పిఆర్సి అరియర్స్ కూడా జమ కాబోతున్నాయండి. వీటితో పాటుగా ఈ యొక్క బుధవారం నుంచి డిఏ పిఆర్సి బకాయిలు అయితే జమ కాబోతున్నట్టు సమాచారం. డిఏ అయితే డిఏ కానీ డిఆర్ అరియర్స్ కానీ పూర్తి స్థాయిలో, పిఆర్సి అరియర్స్ మాత్రం 10% అయితే జమ కాబోతున్నట్టు సమాచారం. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ పెండింగ్ బకాయిలకు సంబంధించి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.